దేవునికి స్తోత్రం. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ క్రిస్మస్ దినాలలో దేవుడు మనల్ని ప్రేమించి ఏడవ దినమునకు మనల్ని నడిపించిన విధానం బట్టి దేవునికి ఎంతో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ఈ క్రిస్మస్ సందర్భంగా మనకు సంతోషము, ఆనందము, మిగుల సంతోషము, ఆనందమును కలుగుటకు ఆయన పుట్టుక దినాన్ని, యేసుక్రీస్తు యొక్క జన్మదినమును మనం గుర్తు చేసుకుంటూ, తలపోసుకుంటూ, ఆయనను మననం చేసుకుంటూ, ఈ లోకంలో ఆయన వెలుగుగాను, రక్షకుడుగాను, శాంతి ప్రదాతగాను, రాజులకు రాజుగాను, ప్రభువులకు ప్రభువుగాను ప్రభువులుగాను, నిత్యుడకు తండ్రిగాను, ఆయన ఇమ్మానుయేలు దేవుడిగాను, ఇవన్నీ చాలా మనం చెప్పుకుంటూ ఉంటాం. అయితే ఈ దినమందు ఇమ్మానుయేలు అనే మాటను గురించి మనం కాస్తంత ధ్యానిద్దాం. ఇమ్మానుయేలు అనే మాట మనము ధ్యానించినప్పుడు దేవుడు మనకు తోడని అర్థం. దేవుడు మనకు ఎప్పటి వరకు తోడు అంటే మన మరణము వరకు తోడు. మరణంలో కూడా మనము చనిపోయిన తర్వాత, మనము శిథిలావస్థలకు వెళ్ళిపోయిన తర్వాత, మట్టికి మన్ని దుమ్ముకు ధూళి అయిపోయిన తర్వాత కూడా మనకు తోడు దేవుడు. ఎందుకంటే మన మనలను మన మన మనలను రూపాంతరమునకు తీసుకుని వెళ్ళే అంతవరకు ఆయన పని చేస్తూనే ఉంటాడు. ఆయనే ఇమ్మానుయేల్. ఆయన ఇమ్మానుయేల్ దేవుడు. దేవుడు మనకు తోడని అర్థం ఇమ్మానుయేల్ అంటే. కాబట్టి ఈరోజు మత్తయి సువార్త మనం ఒకటో అధ్యాయము ఇరవై రెండో వచనం, ఇదిగో కన్యక గర్భవతి కుమారుని కను, ఆయనకు ఇమ్మానుయేల్ అని పేరు పెట్టుదురు అని ప్రభు తన ప్రవక్త ద్వారా పలికిన మాట నెరవేరునట్లు ఇదంతయు జరిగెను. ఇమ్మానుయేలును ఇమ్మానుయేలును పేరునకు భాషాంతరము దేవుడు మనకు తోడని అర్థం. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈ మాట ఎంతోమందికి మరణ ఛాయల్లో కూర్చున్నటువంటి వారికి, వారు కష్టాల్లో బాధల్లో నాకెవరు లేరు, బంధువులున్నా నన్ను పట్టించుకోవట్లేదు, అన్నదమ్ములున్నా నన్ను పట్టించుకోవట్లేదు, తల్లిదండ్రులున్నా నన్ను పట్టించుకోవట్లేదు, నాకున్నటువంటి పరిస్థితులను బట్టి అందరూ నాకు దూరం అయిపోయినారు. అంటే వారి జీవితం అంధత్వంలో ఉన్నట్టు, వారి జీవితము చీకటిలో ఉన్నట్లుగా వారు భావించి వారి జీవితంలో ఎంతో భావోద్రేకంతో కూడినటువంటి కృంగిపోయినటువంటి స్థితిలో, డిప్రెషన్లో ఉన్నటువంటి వారికి దేవుడు తోడై ఉంటున్నాడు. ఆ సమయంలో కసంతను అర్థం చేసుకుని ప్రభువు నాకు తోడై ఉన్నాడు అనే ఒక మాటను, ఇమ్మానుయేలు దేవుడు అనే మాటను కానీ అర్థం చేసుకుంటే చాలు, వెంటనే దేవుడు అద్భుతాలు నీ నీ జీవితంలో జరిగించడం ప్రారంభిస్తాడు. ఎందుకంటే ఇజ్రాయేల్, ఇజ్రా అంటే పోరాటం, ఏల్ అంటే దేవుడు.
ఇమ్మానియేల్, ఇమ్మాను అంటే ఇమ్మానియేలు కుమారుడు, కన్యక గర్భవతి కుమారుని కనును. ఏల్ అంటే దేవుడు. ఆ ఇమ్మానియేలు దేవుడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ఇష్మాయేల్ దేవునికి దేవుడు మొర వినడివాడు. ఆ చిన్నవాని యొక్క మొర దేవుడు విన్నాడు. ఆగరు కుమారుడు ఇష్మాయేల్. ఇష్మాయేల్ అంటే ఇష్మా అంటే దేవుడు, దేవుడు మొర వినడివాడు. ఏల్ అంటే దేవుడు, ఇష్మా అంటే దేవుడు మొర వినడివాడు. ఇజ్రాయేల్ దేవునితోనూ మనుషులతోనూ పోరాడినటువంటి వాడు. ఇజ్రా అంటే పోరాటం, ఏల్ అంటే దేవుడు. ఇలాగా మన జీవితంలో ఆ దేవుని యొక్క ఉన్నతమైనటువంటి స్థితి ఆ ఇజ్రాయేలీలకి ఇచ్చాడు. ఆ వారిలో నుంచి దేవుడు రక్షకుణ్ణి ఈ లోకములో ఉన్నటువంటి ఆధ్యాత్మికమైనటువంటి ఇజ్రాయేలీలందరినీ, యేసు ప్రభు నమ్ముకున్నటువంటి వారందరికీ ఆధ్యాత్మికమైనటువంటి ఇజ్రాయేలీలుగా చేశాడు. ఎంత గొప్ప విషయం. ఆయనే ఇమ్మానుయేలు దేవుడు. ఎందుకు ఆయన ఇమ్మానుయేలు దేవుడు అంటే దేవుడు మనకు తోడైనటువంటి దేవుడు. కాబట్టి యాకోబు జీవితంలో ఒక అద్భుతమైనటువంటి బేతేల్ అనే ఒక అనుభవం. బేతేల్ అంటే దేవుడు ఇక్కడ నిశ్చయముగా ఉన్నాడు, ఇది దేవుడుండు స్థలమే అని చెప్పుకున్నాడు. అందుకే రాయిని తలగడగా చేసి నూనె పోసి నాకు కట్టుకున్నట్టుకు వస్త్రములను, ధరించుటకు వస్త్రములను, తినుటకు ఆహారమును, తిరిగి నా తండ్రి ఇంటికి వచ్చిన వచ్చిన ఆ వరకు నాకు తోడుగా ఉంటాడు, ఉంటే నేను నీకు పదో భాగం ఇస్తానని ఒప్పుకున్నాడు. అయితే తిరిగి ఆయన లాబాను ఇంటి దగ్గర నుంచి తిరిగి వస్తున్నప్పుడు ఒక దగ్గరకు వచ్చాడు, ఎబ్బేక్రేవు దగ్గర. అక్కడ ఏల్ బేతేల్ అంటే ఏల్ అంటే దేవుడు, ఇంతవరకు దేవుడు నాకు తోడైనటువంటి దేవుడు. ఎంత గొప్ప విషయం. అదే దేవుడు ఈరోజు ఇమ్మానుయేలు దేవుడు, నీకు నాకు తోడై ఉన్న దేవుడు. కాబట్టి దేవుని బిడ్డలారా, ఇజ్రాయేలు ఏ విధముగా వారు కష్టాల్లో బాధల్లో ఉన్నప్పుడు ఒక రాజు, యూదా రాజు, ఆయన పేరు ఆహాజు. ఆయన ఆహాజు రాజు యెషయా గ్రంథము ఏడవ అధ్యాయము పద్నాలుగు వచనంలో మనం గమనించినట్లయితే అక్కడ కష్టాలు, సిరియా వారు, ఎఫ్రాయిము వారు, అంటే ఆ తూర్పునున్నటువంటి పది గోత్రములను ఇజ్రాయేలు పది గోత్రముల వారు వచ్చి ఈ యూదా మీద పడుతున్నప్పుడు యూదా రాజు అయినటువంటి ఆహాజు బిత్తరపోయి దిగులు పడిపోయి ఏమి జరుగుతుందో ఏంటో అని దిగులుతో ఉన్నటువంటి పరిస్థితుల్లో దేవుడు ఆయనకు ఇమ్మానుయేలు దేవుడుగా నీకు ఆయన యూదాలను జన్మిస్తాడు, ఆయన మీకు ఆ శాంతి సమాధానాలు ఇస్తాడు, ఆయన మీకు తోడై ఉంటాడు.
ఆయన మిమ్మల్ని కాపాడుతాడు, ఆయన మిమ్మల్ని రక్షిస్తాడు, ఆయన మిమ్మల్ని దీవిస్తాడు అని ధైర్యము చెప్పినాడు దేవుడు, యెహోవా దేవుడు. దేవునికి స్తోత్రం. అదే చూడండి యెషయా గ్రంథం ఏడో అధ్యాయం పద్నాలుగు వచనం. కాబట్టి ప్రభు తానే ఒక సూచన మీకు చూపును, ఆలకించుడి, కన్యక గర్భవతి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలు అని పేరు పెట్టును. కాబట్టి యెషయా ప్రవచించినటువంటి ప్రవచనము మత్తయి సువార్త వరకు నెరవేరలేదు. అది మత్తయి సువార్త లో మరియమ్మ, కన్య మరియమ్మ, దేవుడు ఎన్నుకున్నాడు ఆమెను, తల్లి అయిన మరియమ్మ అని చెప్తే ఇంకా బాగుంటుంది. పవిత్రురాలైనటువంటి మరియమ్మ, పరిశుద్ధురాలైనటువంటి మరియమ్మ, ఆమె గర్భములో జన్మించుటకు దేవుడు పరిశుద్ధాత్మ పిండముగా ఆమెను ఎన్నుకున్నాడు. దేవునికి స్తోత్రం. కాబట్టి ఈరోజు ఆ ఇమ్మానుయేలు దేవుడు ఏం చేస్తూ ఉంటాడు? నువ్వు ఎక్కడికి వెళ్ళినా రాజులను సంరక్షించే దేవుడు, రాజులను భయముతో వణికిపోతున్నటువంటి రాజులందరూ చుట్టుపక్కల ఉన్నటువంటి వారందరూ కూడా వారి మీదకి, ఆ యూదా మీదకి వస్తున్నటువంటి పరిస్థితుల్లో దేవుడు సూచనగా ఒక మాట చెప్పినటువంటి పరిస్థితుల్లో, అలాగే నీ మీదకి వస్తున్నటువంటి భయంకరము తుఫాను లాంటి శ్రమలు కష్టాలలో నీవు ఒక్కసారి దేవుణ్ణి, ఇమ్మానుయేలు దేవుణ్ణి నువ్వు అర్థం చేసుకో. నువ్వు ఒంటరివాడు కాదు, ఆయన మీతో ఉండును, ఆయన మీలో ఉండును. ఆయన నిన్ను అనాథలుగా విడవక నీతో ఉంటాడు. ఆయన నీకు తల్లిగాను తండ్రిగాను దేవుడుగాను నీకు ఉంటాడు. ఆయన మిమ్మల్ని అనాథలుగా విడవడు. యోహాను సువార్త పదహారవ అధ్యాయము మీరు గమనించినట్లయితే యోహాను సువార్త పద్నాలుగు పదహారులో చూడండి, ఒక అద్భుతమైనటువంటి మాటలు నేను మీకు తెలియపరుస్తాను, జ్ఞాపకం చేస్తాను. చూడండి, యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయం పదహారు వచనం పదిహేడవ వచనం. నేను తండ్రిని వేడుకొందును, మీ యొద్ద ఎల్లప్పుడూ నుండుటకై ఆయన వేరొక ఆదరణకర్తను అనగా సత్యస్వరూపియగు ఆత్మను మీకు అనుగ్రహించును. లోకం ఆయనను చూడదు, ఆయనను ఎరుగదు కనుక ఆయనను పొందనేరదు. మీరు ఆయనను ఎరుగుదురు, ఆయన మీతో కూడా నివసించును, మీతో మీలో ఉండును. మిమ్మల్ని అనాథలుగా విడువను, మీ యొద్దకు వత్తును. కొంతకాలమైన తర్వాత లోకము నన్ను మరి ఎన్నడను చూడదు. దేవుని బిడ్డలారా, యేసు క్రీస్తు ప్రభుల వారు పరిశుద్ధ, నేను చెప్తున్నా, నేను పరలోక రాజ్యానికి వెళ్ళేటప్పుడు ఆయన పరిశుద్ధాత్మ గురించి మాట్లాడుతున్నాడు. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు, ఇమ్మానుయేలు దేవుడు. తండ్రిలో ఏ గుణం ఉందో కుమారుల్లో కూడా అదే గుణం ఉంది.
కుమారుల్లో ఏ గుణం ఉందో అదే విధముగా పరిశుద్ధాత్మలో కూడా అదే గుణం ఉంది. ముగ్గురు ఒకటే, వేరు వేరు కాదు. వేరువేరుగా మనం చెప్పకూడదు. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు. కాబట్టి ఆ దేవుడు నీకు తోడైనటువంటి దేవుడు. నీ కష్టాల్లో దేవుడు నీకు తోడై ఉన్నాడు. నీ శ్రమల్లో దేవుడు నీకు తోడై ఉన్నాడు. నీ వ్యాధిలో నీకు తోడై ఉన్నాడు. నీ బలహీనతలో దేవుడు నీకు తోడైనాడు. నీ అప్పుల్లో, కష్టాల్లో, కృంగిపోయినటువంటి భయంకరమైన ఇబ్బందుల్లో కూడా నీకు తోడైనటువంటి దేవుడు అంటున్నాడు. కాబట్టి దిగులు పడద్దు, దేవుడు నీకు తోడై ఉన్నాడు. ఇమ్మానియేలు దేవుడు నీకు తోడై ఉన్నాడు. ఆయన నిరంతరము నీకు తోడై ఉన్నాడు. ఆయన నిన్ను చేయి విడవడు, ఎడబాయుడు. ఆయన జీవితాంతము నీ పిల్లల పిల్లల వెయ్యి తరముల వరకు నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదు. దేవుడి వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ప్రేమ నమ్మకం కలిగినటువంటి నా యేసయ్య, కూడి వచ్చినటువంటి బిడలను, ఈ వాక్యం వినినటువంటి బిడలను, చూస్తున్నటువంటి బిడలను అందరినీ మీరు దీవించి ఆశీర్వదించండి. ఇమ్మానుయేలు దేవుడిగా మమ్మల్ని తోడుగా ఉండి మాకు సహాయము చేయమని, దీవించమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి. Amen, amen, amen.